ధర్నా చౌక్ మొత్తం ఎర్ర జెండాలమయమైపోయింది. కార్మికులకు హక్కుల కోసం, కార్మికులకు సంబంధించిన వాళ్ళ ఉపాధి హామీల కోసం కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తేవడానికి ఈరోజు ఆటో యూనియన్స్ సంబంధించిన కొన్ని యూనియన్స్ అయితే ధర్నాకు దిగిన పరిస్థితి కనబడతా ఉంది. ఒకసారి వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఎటువంటి అసలు వీళ్ళు ఇలా ధర్నా చేయడానికి వాళ్ళు ఏం కోరుకుంటా ఉన్నారు, కేంద్ర ప్రభుత్వం నుండి ఏం కోరుకుంటారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, అసలు ఏంటి ఈ రోజు గల మీరు ఇలా ధర్నా చేయడానికి గల ఉద్దేశం ఏంది?
ముఖ్యంగా ఈ రోజు మేము మీసేవ ఉద్యోగులం అందరము రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు ఇక్కడ ఇందిరా పార్క్ లో మేము పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే మోదీ ప్రభుత్వం నిర్ణయించే నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వెట్టి చాకిరీ బానిసత్వం. గతంలో బ్రిటిష్ కాలంలో ఉన్నప్పుడు ఉద్యోగులను కానీ కార్మికులను కానీ ఎలాగైతే బానిసత్వంగా వాళ్ళు పని చేయించుకోవాలనుకుంటున్నారో ఇప్పుడు కూడా ప్రజెంట్ కూడా మోదీ అదే ఆలోచన రీతిలో ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు కార్మికులకి ఎనిమిది గంటల పని నిర్ణయాన్ని వాళ్ళు రద్దు చేసేసి పన్నెండు గంటల లాగా వెట్టి చాకరీ చేయించుకోవాలనే ఉద్దేశంతో ఈ లేబర్ కోడ్లను అమలు చేయాలని గట్టి సంకల్పంతో ఉన్నారు. కానీ వాళ్ళు అనుకున్నట్టుగా పప్పులేమి ఉడకవు. మా కార్మికుల ఐక్యత ఎప్పుడు ఎల్లవేళలా ఒకే విధానంగా ఉంటది, ఐక్యతతో ఉంటున్నారు కాబట్టి వాళ్ళు మేము రద్దు చేయాలని కోరుకుంటున్నాం. రద్దు చేయకపోతే మాత్రం రాబోయే రోజులలో పరిణామాలు గట్టిగా ఉంటాయని మేము ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఏంటంటే మా మీసేవ ఉద్యోగులలో మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి. మాకు ఉద్యోగులకి కనీసం ఇరవై ఆరు వేల వేతనాన్ని నిర్ణయించాలని మేము ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
సార్ చెప్పండి సార్, ఈ రోజు గల ధర్నా గల కారణాలు ఏంటి?
యాక్చువల్గా మేమందరం మీసేవ ఎంప్లాయీస్ని మీసేవ ఎంప్లాయీస్ అండి. మేము గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మేము ఇక్కడ పనిచేస్తున్నాం. తెలంగాణ మొత్తంలో దాదాపు ఐదు వందల మంది మేము ఇక్కడ ఉన్నాము. ఈరోజు ఇక్కడికి రావడానికి కారణం మెయిన్ మా నాలుగైదు డిమాండ్స్ మా ఉన్నాయి. ఫస్ట్గా ముందు నా ఏవైతే labour చట్టాలు నాలుగు ఉన్నాయో అవి రద్దు చేయాలని చెప్పి అంటున్నాము. తర్వాత మా మీ సేవ ఎంప్లాయీస్ అందరికీ మినిమం వేజెస్ ఇరవై ఆరు వేలు ఏదైతే గవర్నమెంట్ చెప్పిందో అది ఇంతవరకు అమలు చేయలేదు. మన రీసెంట్గా మేము మా కమిషనర్ గారిని కూడా కలవడం జరిగింది. సానుకూలంగా స్పందించి వీలైనంత తొందరగా మాకు మినిమం వేజెస్ అనేది ఇస్తామని చెప్పి ఒప్పుకున్నారు. అలాగే మా కమిషనర్ గారితో పాటు మేము మా మన శ్రీ IT minister Sridhar Babu సార్ని కూడా కలిసినాము. ఆయన సానుకూలంగా స్పందించి రెండు మూడు నెలల్లో మా ఇష్యూస్ అన్ని ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తా అని చెప్పినారు. గతంలో మేము టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కేటీఆర్ గారిని అదేవిధంగా మన కేసీఆర్ గారిని కలవడానికి ప్రయత్నం చేసినా కానీ ఏ ఒక్క రోజు మాకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. కానీ మన శ్రీధర్ బాబు సారు మాకు మాకున్న ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మా కమిషనర్ గారు మాకు హామీ ఇచ్చి మమ్మల్ని అందరినీ ముందుకు నడిపిస్తున్నారు. కాబట్టి మా రవికుమార్ గారు మా రవికిరణ్ కమిషనర్ గారికి మేము మా ఎంప్లాయీస్ అందరి తరఫున కృతజ్ఞతలు మరియు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.